Sammakka Sarakka Medaram జాతరకు వెళ్లే భక్తులు స్వీయ నియంత్రణ పాటించాలని పాల్వంచ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నూకల రంగారావు అన్నారు. మంగళవారం మేడారం జాతరకు వెళ్లే భక్తులకు పాల్వంచ బస్టాండ్లో మాస్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మేడారం జాతరకు వెళ్లే భక్తులందరూ సురక్షితంగా వెళ్లి రావాలని కోరారు. ప్రజలు దుమ్ము ధూళి కాలుష్యం నుంచి సురక్షితంగా ఉండటానికి ఈ మాస్కుల పంపిణీ కార్యక్రమం మూడు రోజుల పాటు నిర్వహించనున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు కొమర్రాజు విజయ్, ఆవుల మధు, బాబుచారి, సాంబయ్య, లోగాని మురళి, హుస్సేన్ నాయక్, వేమ రాంబాబు, గౌస్, ఒల్లపల్లి రాంబాబు, తాలూరి సత్యనారాయణ, సిరసాని రమణ తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
సమ్మక్క సారలమ్మ తల్లికి, సమ్మక్క సారలమ్మ తల్లికి, సమ్మక్క సారలమ్మ తల్లికి.
మేడారం జాతరకు వెళ్ళే భక్తులకి మేడారం జాతరకు వెళ్ళే భక్తులకి మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ చాలా జాగ్రత్తగా మరి ఏ విధమైనటువంటి ప్రమాదాలకు లోను కాకుండా క్షేమంగా వెళ్ళి సమ్మక్క సారలమ్మ దేవతలు దర్శనం చేసుకుని తిరిగి రావాల్సిందిగా మరి పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున విజ్ఞప్తి చేస్తూ, వారికి మరి కాలుష్యం నుంచి కానివ్వండి, ఏదైనా అంటు రోగాలు ఇలాంటివి ప్రబలకుండా ఉండటం కోసం మరి ఈరోజు పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున మాస్కులు పంపిణీ కార్యక్రమం చేయటం జరుగుతుంది. ఇది ఈ మూడు ఈ రెండు రోజులు కూడా యథావిధిగా ఈ బస్టాండ్లో ఈ పాల్వంచ పట్టణ కాంగ్రెస్ తరఫున మాస్కులు పంపిణీ జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాస్కు ధరించి వెళితే క్షేమంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపడుతూ జరుగుతుంది. అందరూ కూడా మరి చాలా జాగ్రత్తగా వెళ్ళి ఆ జాతర కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకుని దేవతల్ని దర్శించుకుని తిరిగి వస్తారని మరి మనందరూ మనస్ఫూర్తి కోరుకుంటూ అందరికీ మరొకసారి మేడారం జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.